హాయ్ అందరికీ, welcome back to my channel Dhathri Nellore ammai. ఇంట్లో బంకమట్టి ఉంది, సమ్మర్ హాలిడేస్ కదా, బోర్ కొడుతుందని రోల్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఫస్ట్ మట్టిని ఇలాగా మెత్తగా చేసుకున్నాను, అప్పుడే మనకి ఈజీగా చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు రోల్ చేద్దాం రండి. ఇప్పుడు నేను ఈ మట్టిని ఇలా సర్కిల్లా చేసుకొని ఒక ఇంచు అంత వెడల్పు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పైన ఉంది కదా, దీనిలో నేను ఒక మధ్యలో ఒక హోల్ చేసుకుంటున్నా. ఇదిగోండి, ఇలాగా వాటర్తో స్మూత్ చేసుకొని ఇలా హోల్ చేసుకున్నా. ఇప్పుడు మనం రోకలు చేసుకుందాం. నేను చూడండి ఇక్కడ చిన్ని రోకలు చేసుకున్నా. ఇది కరెక్ట్గా దీనిలో సరిపోయింది. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇప్పుడు ఇంకా రోకలు చేసుకుందాం. ఇందులో సరిపోయిందో లేదో చూస్తున్నా. యా, సరిపోయింది. నేను ఒక చీపురు పుల్ల తీసుకున్నా. ఎడ్జెస్లో ఇలా చాక్తో తీసేస్తున్నా. ఇక్కడికి ఎరుస్తున్నాను. ఇదిగోండి, ఇంకో రోకలి రెడీ. ఇదిగోండి, నా బుజ్జి రోల్ రెడీ అయిపోయింది. నేను అలాగే ఈ అవకాడో కూడా చేశాను. వీటికి పెయింట్ వేసాక మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, నా బుజ్జి రోల్ రెడీ అయిపోయింది. అలాగే నేను ఈ అవకాడో కూడా చేశాను. దీనికి పెయింట్ వేసాక నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you. Bye bye.